కేంద్ర ప్రభుత్వం బిగ్ అలర్ట్నే అనౌన్స్ చేసింది. ఈ నంబర్ నుంచి ఫోన్ వస్తే మాత్రం అస్సలు ఎత్తవద్దంటూ హెచ్చరించింది. ఇక ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్కరూ కూడా స్మార్ట్ ఫోన్లు ఆధారపడి ఉన్నారనమాట. జేబుల్లో డబ్బు ఉన్నా లేకున్నా కానీ స్మార్ట్ ఫోన్ మాత్రం ఖచ్చితంగా ఉండడంలో ఎలాంటి సందేహం అనేదే లేదు. దీంతో సైబర్ మోసగాళ్ళైతే స్మార్ట్ ఫోన్లనే టార్గెట్గా చేసుకున్నారు. ఫోన్లోని ముఖ్యమైన సమాచారాన్ని హ్యాక్ చేస్తూ డబ్బులు దోచేస్తున్నారు. ఈ మధ్యకాలంలో ఆన్లైన్ స్కామ్ల కేసులు ఎక్కువగా పెరుగుతున్న సంగతి తెలిసిందే. మొబైల్ హ్యాకింగ్ చేయడం, ఎస్ఎంఎస్ల ద్వారా మోసం చేయడం, డిజిటల్ అరెస్ట్ లాంటి వివిధ పద్ధతుల్లో ప్రజలను మోసం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో డిజిటల్ అరెస్ట్ వల్ల కలిగే నష్టాల నుంచి తమను తాము రక్షించుకోవాలని ప్రభుత్వం కూడా హెచ్చరికలైతే జారీ చేసింది. నిర్దిష్ట నంబర్ల నుంచి వచ్చే కాల్స్కు ఎలాంటి మాత్రం సమాధానం ఇవ్వకుండా ఉండాలని వినియోగదారులనైతే హెచ్చరించింది. ఓ రకంగా చెప్పాలంటే ఈ నెంబర్ నుంచి ఫోన్ వస్తే మాత్రం అస్సలు ఎత్తొద్దంటూ కూడా నిర్ణయం అయితే ప్రకటించింది. హెచ్చరికను కూడా జారీ చేసింది. ఈ నెంబర్ల నుండి పొరపాటున మీకు గనక కాల్స్ వస్తే టెలికమ్యూనికేషన్ విభాగానికి చెందిన చక్షు పోర్టల్లో మీరు ఫిర్యాదు చేయాలని సూచించింది. ఈ కాల్స్ని అయితే అసలు ఎత్తకండి కూడా డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ అయితే తన అధికారిక ట్విట్టర్ ఖాతా నుంచి పోస్ట్ చేస్తున్నప్పుడు అంతర్జాతీయ కోడ్ గురించి సమాచారాన్ని కూడా షేర్ చేసింది. ఈ నెంబర్ల నుండి వచ్చే కాల్స్ను లిఫ్ట్ చేసే ముందు అప్రమత్తంగా ఉండాలని కూడా పేర్కొంది. ఆ నెంబర్లు అనేవి మీకు ఇప్పుడు స్క్రీన్ మీద అయితే ఉన్నాయి. సో ఇవి ముఖ్యంగా ఇంటర్నేషనల్ నుంచి వచ్చే ఫ్రాడ్ కాల్స్లో మొదటి మనకి ఉండే అంకెలు అనమాట. +77, +89, +85, +86, +84 ఇలా రకరకాలుగా వస్తూ ఉంటాయి. కేవలం +91తో వచ్చే మాత్రమే మొబైల్ నెంబర్లను మీరు ఎత్తడానికైతే ఉంటుందని ఇక్కడైతే తెలిపారనమాట. సో ఇక్కడ Fraud alert గురించి కూడా ఈ విధంగా మనకి చెప్పడం జరుగుతుంది. సో డాట్ అయితే అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ వారు మీకు ఇక్కడ కనిపిస్తున్న sancharsaathi.gov.vs Chakshu అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరైతే ఫిర్యాదు చేయవచ్చు అంటూ ఇక్కడైతే మీకు ఒక లింక్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు ఈ కాల్స్ని అయితే రిపోర్ట్ చేయవచ్చు అనమాట. ఈ నెంబర్ నుంచి డాట్ లేదా ట్రాయ్ ఎప్పుడూ కూడా కాల్ చేయదని స్పష్టం చేసింది. ఈ నెంబర్ నుంచి కాల్ వస్తే మాత్రం అసలు మాట్లాడొద్దని కూడా సూచించింది. మీ మొబైల్కు వస్తున్న ఫేక్ కాల్స్ను చక్షు పోర్టల్ను రిపోర్ట్ చేయండి అంటూ కూడా పేర్కొనింది. పోర్టల్లో ఫేక్ కాల్స్ నంబర్ను నివేదించిన తర్వాత ప్రభుత్వం ఆ నంబర్ను అయితే బ్లాక్ లిస్ట్లో పెడుతుంది. పైన పేర్కొన్న నంబర్ నుండి ఎవరైనా కానీ ఎవరికైనా కానీ వారి మొబైల్స్కు కాల్స్ వస్తే వెంటనే దాన్ని పోర్టల్లో రిపోర్ట్ చేయండి అంటూ కూడా అందరి మొబైల్ యూజర్లకైతే తెలిపింది. సో ఒకసారి గమనించుకోండి, మీకు ఎప్పుడో ఒకానొక టైంలో ఈ వీడియో అనేది చేరవచ్చు. సో చేరేలోపు మీకు నష్టం అనేది జరుగుండొచ్చు. సో ఇప్పటికైనా జాగ్రత్తగా ఉండండి. ఈ మొబైల్ నెంబర్లు ఏవైతే ఉంటాయో వీటిని మాత్రం వస్తే, ఈ నెంబర్లతో వస్తే మాత్రం అస్సలు ఫోన్ అయితే తీయవద్దు.